ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామములో అందరికీ ఉదయకాల శుభములు వందనములు తెలియజేయచు ఈరోజు వాగ్దానము ద్వారా సర్వ మానవుల పట్ల దేవుని సంకల్పము ఉద్దేశము ఏమై ఉన్నదో ఈరోజు వాగ్దానమును మీతో కలిసి ధ్యానించుటకు సంతోషిస్తూ ఉంటున్నాను. ఈరోజు దేవుని వాగ్దానము యెషయా గ్రంథము 49వ అధ్యాయము 6వ వచనము క్రింది భాగము. బూదిగంతముల వరకు నీవు నేను కలగజేయు రక్షణకు సాధనమగుటకై అన్యజనులకు వెలుగై ఉండునట్లు నిన్ను నియమించి ఉన్నాను. ఈ మాటను బట్టి లేదా ఈ మాటను గూర్చి ధ్యానించినప్పుడు ఈ ప్రవచనం యొక్క ఉద్దేశము ఏమిటి, ప్రవక్త పలుకుటలో ఉన్నటువంటి ఆంతర్యం ఏమిటి, మానవుడు దేనిని కలిగి ఉండాలి అని దేవుడు సంకల్పించుచున్నాడు అనే ఆలోచన చేయవలసిన అవసరం ఎంతైనా ఉన్నది. నేడు సగటు మానవులను మనము గమనించినప్పుడు తమ తమ పిల్లలు ఏ విధంగా జీవించాలి అని ఇష్టపడతారు అనేది ఆలోచించినప్పుడు తమకు గౌరవ మర్యాదలను తెచ్చువారుగాను, సమాజమునకు ఉపయోగకరమైనటువంటి వ్యక్తులుగాను తనను గమనిస్తూ ఉంటున్నప్పుడు తన ప్రవర్తనను, క్రియలను, మాటలను మొదలైన విషయాలను బట్టి అనేకులు తనలో ఉన్నటువంటి విలువైన, మాదిరికరమైన, ఆదర్శవంతమైనటువంటి జీవిత విధానములను బట్టి తన పట్ల, తనను పెంచినటువంటి తల్లిదండ్రుల పట్ల, తాను పెరిగినటువంటి సమాజము పట్ల గౌరవంగాను అన్యోన్యతగాను ప్రవర్తించవలసినటువంటి విధానమును జ్ఞాపకం చేయబడుచూ ఉంటుంది. ఎగ్జాంపుల్ మనం చూసినప్పుడు ఈ పిల్లోడు ఎక్కడ పెరిగినాడు, వీరి తల్లిదండ్రులు ఎంత మంచిగా పెంచినారు అనేటటువంటి మాటలు కొన్ని మనకు వినబడుతూ ఉంటున్నాయి.
అందుకని ఈరోజు మనము వాగ్దానమును గమనించినప్పుడు కూడా దేవుడు మానవుణ్ణి లేదా తాను ఎన్నుకున్నటువంటి వ్యక్తులను లేదా క్రైస్తవులను లేదా ఒక సమాజాన్ని దేవుడు ఎందుకు ఎన్నుకున్నాడు అనేది జ్ఞాపకం చేస్తూ ఆ వచనములు అంటున్నాడు, బూది గంతముల వరకు నా రక్షణను ఇదిగో అందించుటకు నీవు సాధనమై ఉండడానికి ఎన్నుకున్నాను. మొదటిగా జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాడు. దేవుడు ఎందుకు నిన్ను నన్ను ఈ భూమి మీద మానవునిగా పుట్టించినాడంటే భగవంతుడు ఏమై ఉన్నాడు అనేది నీ క్రియలలోనూ నీ ప్రవర్తనలోనూ నీ జీవిత విధానములోనూ అది రక్షణకరమైనటువంటిదిగా వ్యక్తము చేయబడాలని ఇష్టపడుతూ ఉంటున్నాడు. రెండవది జ్ఞాపకం చేస్తూ అన్యజనులకు వెలుగై ఉండునట్లు, భగవంతుడంటే ఎవరో ఎరగనటువంటి ప్రజలు, దేవుణ్ణి గుర్తించలేనటువంటి ప్రజలు, దేవుణ్ణి అర్థం చేసుకోలేనటువంటి ప్రజలు, దేవుడంటే ఎవరో తెలియనటువంటి ప్రజలు ఈ అన్యజనులు. ఇలాంటి వారికి దేవుణ్ణి ప్రత్యక్షపరచాలి, దేవుణ్ణి తెలియజేయాలి, దేవుని గుణలక్షణాలను అందించగలగాలి, దేవుని ప్రేమను పంచగలగాలి అంటే దానికి దేవుడు ఎన్నుకున్నటువంటి సాధనం ఏంటంటే ఒక కమ్యూనిటీని, ఒక సమాజమును లేదా ఒక వ్యక్తిని. ఇక్కడ చెప్పబడినటువంటి ప్రవచనాన్ని మనం గమనించినప్పుడు యేసుక్రీస్తు యొక్క జన్మను గురించి జ్ఞాపకం చేస్తూ ఉంటుంది. ఈ ప్రవచనం అంతా కూడా ఇశ్రాయేలు ప్రజలను ఈ లోకానికి ఒక వెలుగు సంబంధమైనటువంటి రక్షణార్థమైనటువంటి జీవితము కొరకు ఈ ప్రపంచ చరిత్రలో నియమించి ఉన్నాడు. కానీ వారు తొలగిపోయినారు. తిరిగి వారిని తన రక్షణను బోధిగంతముల వరకు వివరించడానికి, దేవుణ్ణి ఎరగనటువంటి వారికి సైతము జీవిత విధానములో కావలసిన రక్షణను, విమోచనను, వెలుగు సంబంధమైనటువంటి జీవితమును అగుపరచడానికి, బయలుపరచడానికి తిరిగి వారిని పునరుద్ధరిస్తూ ఇదిగో ఈ ప్రవచనము పలుకుచూ ఉంటున్నాడు. ఇది యేసు క్రీస్తు ప్రభుల వారి గురించి పలికిన ప్రవచనంగా జ్ఞాపకం చేస్తూ ఉంటుంది. అందుకే ఆయన బూది గంతముల వరకు తన రక్షణను వెల్లడి చేయడానికి ఈ లోకానికి ఒక సాధనముగా ఆయన నియమించబడ్డాడు. దేవుణ్ణి ఎవరు చూడలేరు, ఎప్పుడు చూడలేరు అనే దేవుని వాక్యం జ్ఞాపకం చేస్తుంది. కానీ క్రీస్తు ప్రభుల వారి లోకానికి ప్రత్యక్షపరచబడి నన్ను చూసినవాడు నా తండ్రిని చూసినవాడే అనే మాటను జ్ఞాపకం చేస్తూ ఉంటుంది. అనగా దేవుని స్వరూపము ఏమై ఉన్నదో ఆయన తన స్వరూపంలో వ్యక్తము చేసి ఉన్నాడు. ఆయన గుణలక్షణాలు కావచ్చు, ఆయన ప్రవర్తన కావచ్చు, ఆయన మాటలు కావచ్చు, ఆయన ప్రేమ విధానము కావచ్చు, ఇవన్నీ దేవుని స్వరూపముతో కలిగి ఉన్నటువంటివే.
రెండవది, ఎందరో ఎందరో అన్యజనులు ఆయన దగ్గరికి నడిపించబడ్డారు. బైబిల్ చరిత్రలో మనం చూసినట్లయితే ఇశ్రాయేలు ప్రజలలో చేయబడినటువంటి అద్భుతాల కంటే ఆయనను ఎరగనటువంటి ప్రజల మధ్యనే అద్భుతాలు ఎక్కువగా జరిగినట్టుగా మనం చూస్తూ ఉంటున్నాం. అందుకే ఆయన ఎందుకు నియమించబడ్డాడు, ఎందుకు ఈ లోకానికి పంపించబడ్డాడు అంటే అన్యజనులకు వెలుగయ్యుండునట్లు. ఎవరైతే భగవంతుడని తెలియని వారు ఉన్నారో, ఎవరైతే నీతి కొరకు, న్యాయం కొరకు, సత్యము కొరకు, విలువలను కాపాడుకోవాలనేటటువంటి ప్రయత్నాల కొరకు జీవిస్తూ ఉంటున్నారో వారందరినీ దేవుడు లేవనెత్తుతూ బలపరుస్తూ ఉన్నట్లుగా మన జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. అందుకే వెలుగు సంబంధమైనటువంటి జీవితము కొరకు దేవుడు మనల్ని సాధనాలుగా వాడుకుంటూ ఉన్నాడు. విమోచించబడుట కొరకు సకల ప్రజల యొక్క రక్షణార్థమై ఇదిగో క్రైస్తవ విశ్వాస జీవితాన్ని, క్రీస్తును అంగీకరిస్తూ అనుసరిస్తున్నటువంటి జీవితాలను ఆయన మార్చడానికి ఇష్టపడుతున్నట్లు జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. అందుకే యేసుక్రీస్తు ప్రభుల వారి ద్వారా సర్వ మానవాళి యొక్క పాపాలకు రక్షణ, క్షమాపణ అందించబడ్డది. ఆయన రక్షణను అందించడమే కాకుండా పాప క్షమాపణను అందించినటువంటి దేవుడుగా ఉన్నాడు. ప్రియా సహోదరి, ప్రియా సహోదరుడా, ఈ ఉదయకాల సమయమున క్రీస్తు అనుచరులముగాను, క్రైస్తవులముగాను, విశ్వాసులములుగాను ఈ లోకంలో నియమించబడినటువంటి మనల్ని మనము కూడా పరిశీలించుకున్నప్పుడు బూదిగంతముల వరకు దేవుని రక్షణను వెల్లడి చేయడానికి మనము సాధనములుగా నియమించబడి ఉన్నామా? మనల్ని మనం ఒక్కసారి పరిశీలించుకోవాలా. రెండవది, ఎంతమందికి మనం ఆదర్శవంతమైనటువంటి మాదిరికరమైనటువంటి విలువలను నేర్పించగలిగినటువంటి ఇదిగో జీవిత విధానాన్ని, ప్రవర్తనను మనము చూపించగలుగుతూ ఉంటున్నాం. అనేకులు అన్యజనులు మన విలువలను చూస్తూ దేవుని దగ్గరికి నడిపించబడుతూ ఉంటున్నారా? లేదా దేవుణ్ణి ఎరిగిన వారమని చెప్పుతూ కూడా మనల్ని కూడా వెలుగు సంబంధమైనటువంటి జీవితము జీవించలేక చీకటి సంబంధమైనటువంటి జీవితంలోనే మనము నిండిపోతూ ఉంటున్నామా అనేది ఉదయకాల సమయమున జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. అందుకే ఎందుకు నిన్ను నన్ను దేవుడు నియమించి ఉన్నాడు అంటే, మొదటిగా నీ ఒక రక్షణకరమైనటువంటి వ్యక్తిగా ఉండడానికి.
ఎక్కడ రక్షణ అందుబాటులో లేదో ఆ రక్షణ నీవే ఆ రక్షణకు సాధనమై ఉన్నావు అని. రెండవది జ్ఞాపకం చేస్తుంది అంటే, ఎవరైతే ఇదిగో నిజాయితీ, సత్యము, నీతి, విలువలు తెలుసుకోలేనటువంటి వారున్నారో అలాంటి వారికి తెలియజేయడానికి నీవే అన్యజనులకు ఎరగనటువంటి వారికి వెలుగు సంబంధమైనటువంటి జీవితము జీవించవలసినటువంటి అవసరము ఉన్నది అని జ్ఞాపకం చేస్తూ ఉంటుంది. అందుకే యేసుక్రీస్తు ప్రభుల వారి యొక్క జీవితము ఇదిగో రక్షణార్థమైనదిగాను బూదిగంతముల వరకు ఆయన వెలుగుగాను ఈ లోకంలో జీవించినాడు. అందుకే ఆయన ఈ లోకంలోనికి వచ్చి ప్రతి వ్యక్తిని వెలిగించుచున్నాడు కానీ చీకటి బ్రతుకులు ఆ వెలుగును గ్రహించలేదు అని యోహాను భక్తుడు తన సువార్తలో రాస్తూ ఉంటున్నాడు. ప్రియా సహోదరి, ప్రియా సహోదరుడా, ఈ ఉదయకాల సమయమున మనల్ని మనం పరిశీలించుకునే ఒక అవకాశం దేవుడిచ్చి ఉన్నాడు. ఎందుకు నిన్ను నన్ను దేవుడు నియమించి ఉన్నాడు అంటే అనేకుల రక్షణ కొరకు, అనేక జీవితాలు వెలిగించబడి నీతి న్యాయములు కాపాడబడుట కొరకు, దైవత్వము కలిగినటువంటి మానవుడుగా ఈ లోకంలో నీవు నేను ప్రవర్తించుట కొరకు అనేది జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. దేవుడి మాటలు దీవించునుగాక. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మహోన్నతుడా, సర్వశక్తి కలిగినటువంటి నీ నామమును బట్టి నీకు వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాం. నిజమే ప్రభువా, ఈ లోకంలో మేమెందుకు నియమించబడి ఉన్నాం, మేమెందుకు జన్మించి ఉన్నాము అంటే నీ గుణలక్షణాలను, నీ స్వరూపాన్ని లోకానికి రక్షణార్థముగా తెలియజేయడానికి, నీవంటే తెలియని ప్రజల కొరకు తెలియజేయబడేటటువంటి వెలుగు సంబంధమైనటువంటి జీవిత ప్రవర్తన ఈ లోకంలో కలిగి జీవించుట కొరకు మీరు మమ్మల్ని ఎన్నుకున్నారు అని జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. ఇది కన్నీళ్లతో ఉన్నటువంటి బిడ్డలను, దుఃఖములో ఉన్నటువంటి బిడ్డలను, అవసరతలతో ఉన్నటువంటి బిడ్డలను, వృద్ధాప్యంలో ఉన్నటువంటి తల్లులను, ఇదిగో చంటి బిడ్డలను, ఇదిగో గర్భవతులను, వివాహము కొరకు ఎదురు చూస్తున్నటువంటి బిడ్డలను, అయ్యా దేవా ఈరోజు ఈ పని నాకు కావాలి అని విశ్వాసముతో ఎదురు చూస్తున్నటువంటి బిడ్డలను, ఇదిగో ఆశ కలిగిన ప్రాణాలను మీరు ఉదయకాల సమయంలో తృప్తిపరిచి, దీవించి, ఆశీర్వదించి వారి అక్కరలను, అవసరతలను నీ నామంలో నెరవేర్చుమని ప్రార్థిస్తూ ఉంటున్నాం. నిజమే ప్రభువా, ఇదిగో ఈ దినమున హాస్పిటల్లో ఉండి అయ్యా నాకు సహాయము దొరుకుతలేదు, నాకు సహాయం చేసేవారు లేరు అని కృషించిపోతున్న జీవితాలను మీరు లేవనెత్తి బలపరచుమని ప్రార్థిస్తూ ఉంటున్నాం. ప్రత్యేకంగా ఈ దిన దీవెనలతోనూ ఆశీర్వాదములతోనూ ప్రతి బిడ్డను నింపి దీవించి ఆశీర్వదించి మహిమ పొందుమని యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. త్రియేక దేవుని యొక్క దీవెన, ఆయన నిత్య సమాధానము మనందరికీ తోడుని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.